హాయ్ అండి, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు బాబా గారికి మనకి ఎంతో ఇష్టమైన గురు పౌర్ణమి కదండి. చక్కగా ఈరోజు గురువుని ప్రార్థించాలని ఎంతో చక్కగా ఒకప్పుడైతే బాబా గారు మనకు చెప్పారు కదండి సచ్చరిత్రలో. ఈరోజు మనము మనకి గురువు అయినా తండ్రి అయినా ఎవరైనా మనకి బాబావారే కదండి. అందుకని ఈరోజు చక్కగా ఇలా బాబావారి టెంపుల్కి వెళ్ళి ఇలా ఆయన్ని స్మరిస్తూ ఆయన్ని పూజిస్తూ ఎంతో చక్కగా అయితే జరిగిందండి. నాతో పాటు మీరందరూ కూడా వెళ్ళారని నేనైతే అనుకుంటున్నాను. అందుకని ఈ యొక్క చిన్న వీడియో మీకోసం అయితే అందిస్తున్నానండి. ఈరోజు అసలు టెంపుల్లో ఎక్కడా కూడా ఖాళీ లేదు, అంతమంది జనం అయితే వచ్చారు. చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చారండి జనం అనేది. ఇక్కడ మనకి చక్కగా హోమం అనేది, అభిషేకాలు అన్నీ పొద్దున్నుంచి జరుగుతూనే ఉన్నావంటండి. మేము వెళ్ళింది అయితే 11కి, అయినా ఖాళీ అయితే లేదండి. మధ్యాహ్నం హారతి అనేది ఇస్తారు కదా, ఆ టైంలో అస్సలు ఖాళీ అనేది లేదు. మొత్తం టెంపుల్ అంతా నిండి ఉందండి. అంతమంది జనం అయితే వచ్చారు. అంత జనం అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా ఎక్కువ జనం అయితే ఉన్నారు. మీరు కూడా ఈ గురు పౌర్ణమికి ఎలా చేసుకున్నారో అండ్ టెంపుల్ వెళ్ళారో లేదో ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మీలో బాబావారంటే ఎంతమందికి ఇష్టమో కూడా ఒక చిన్న కామెంట్ పెట్టండి. నాకైతే బాబావారంటే చాలా అంటే చాలా ఇష్టమండి చిన్నప్పటి కాడ నుంచి. చూసారు కదండి, అసలు ఎంత చక్కగా భక్తులందరూ చాలా చక్కగా అయితే పాల్గొన్నారు. చక్కగా పాటలు, హారతి పాటలు అన్నీ చాలా చక్కగా అయితే పాడారండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి పూజా కార్యక్రమాలు అనేవి. మీకు కూడా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను ఈ వీడియో. చక్కగా హారతి ఇవ్వడం కూడా ఈ వీడియోలో ఉంటుందండి. మీరు కూడా
तुझे पायी चित्त बाबा पाये जडो चित्त तुझे पायी भारती साई बाबा सौख्यदातार जीवा चरणारजातली द्यावा दासा विसावा भक्ता विसावा भारती साई बाबा जाणूनी आनंद स्वस्वरूपी आहे रंग मुमुक्ष जनादानी निज डोळा श्रीरंग डोळा श्रीरंग.
आरती साई बाबा. जया मनी जैसा भाव, दया तैसा अनुभव, लाविसी दया धना, ऐसी तुझी माव, तुझी माव. आरती साई बाबा. तुमचे नाम ख्याता, हरे संस्कृती व्यथा, अगाध तव करणी, मार्ग दावी.
साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.